Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి పన్నీర్ ఘీ మసాలా కర్రీ ఎంతో రుచిగా రెస్టారెంట్ స్టైల్ రుచితో జున్ను పాలతో ఇంట్లోనే రెడీ చేసిన పన్నీర్తో function style paneer ghee masala curry ఎంతో రుచిగా ఎలా చేయాలో తెలుసుకునే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చపాతీ, పూరి, బగారా రైస్ ఎలా తిన్నా కూడా చాలా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఇంట్లోనే రెడీ చేసిన పన్నీర్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక వారం రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది, సాఫ్ట్గా. ఈ కర్రీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. టమాటాలు చిన్నవి అవైలబుల్గా ఉంటే తీసుకున్నాను. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, జీడిపప్పులు, కట్ చేసిన పచ్చిమిర్చి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఒక 50 గ్రామ్స్ జీడిపప్పుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పులు నెయ్యిలో వేయించి పేస్ట్ చేసి కూరలో వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుందన్నమాట పన్నీర్ కర్రీ అనేది. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే నెయ్యిలో కట్ చేసి క్యూబ్లా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలు కూడా నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ తినడం వల్ల చాలా హెల్దీ బెనిఫిట్సే ఉన్నాయి. హై ప్రోటీన్ గల ఫుడ్ అన్నమాట పన్నీర్ అనేది. పన్నీర్ నెయ్యిలో వేయించుకొని వేరొక ప్లేట్లోకి మార్చుకున్న తర్వాత ఇప్పుడు కళాయి క్లీన్ చేసుకొని పచ్చిమిరపకాయలు కూడా సన్న మంట మీద వేయించుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు చిన్న టమాటాలు తీసుకున్నాను, అవైలబుల్గా ఉన్నాయని. మీ దగ్గర పెద్ద టమాటాలు ఉంటే సన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా మగ్గిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఉడికించి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత నెయ్యిలో వేయించిన జీడిపప్పులను కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి తగినంత నూనె వేసుకొని బిర్యానీ దినుసులను వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి సన్న సెగ మీద వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేగిన తర్వాత పేస్ట్లా పట్టుకున్న టమాటా మిశ్రమాన్ని వేసి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేయాలి. అంత చిక్కగా ఉంటే అడుగంటుతుందనమాట. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా కొద్దిగా పల్చగా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెయ్యిలో వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని, టమాటాలు ఉల్లిపాయలు ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు టేస్ట్ చూసి ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుతూ చెక్ చేసుకుంటూ ఉండాలి, అడుగు మాడకుండా. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియా పౌడర్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ సుమారుగా కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి కలుపుకొని 1 నిమిషం సేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్లోకి మార్చుకున్న తర్వాత చపాతీ, పూరి, బగారా రైస్లోకి బెస్ట్ కాంబినేషన్, చాలా రుచిగా ఉంటుంది home made ghee paneer curry. Thank you for watching.